హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే epfo ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక epfo పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచే epfo ఇది ఉద్యోగుల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భవిష్య నిధి పథకంలో భారతదేశం అంతటా కూడా డెబ్బై మిలియన్లకు పైగా సభ్యులు ఉన్నారు. epfo ఉద్యోగి యజమాని రెండింటి నుంచి విరాళాలను సేకరించి ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. కాగా పిఎఫ్ సేవలను సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇక ఈ క్రమంలోనే చందాదారులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఉద్యోగి మరణించిన తర్వాత, అంటే పిఎఫ్ చందాదారుడు మరణించిన తర్వాత పిఎఫ్ క్లెయిమ్ కోసం వారి కుటుంబ సభ్యులు ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. సకాలంలో డబ్బులు చెల్లించేలా epfo కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఇక దురదృష్టవశాత్తు కొంతమంది సభ్యులు ఊహించని విధంగా మరణిస్తుంటారు. ఇలాంటి సందర్భంలో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరణించిన సభ్యుల కుటుంబాలకు ఉపశమనం కలిగించేలా ప్రకటన చేసింది. ఇప్పుడు వారు పిఎఫ్ మొత్తాన్ని కూడా ఉపసంహరించుకోవడానికి ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. ఈ మార్పుకు సంబంధించి నిన్న కొత్త సర్కులర్ జారీ అయ్యింది. మరణ క్లెయిములను పరిష్కరించేందుకు వీలుగా ఈ ప్రక్రియను సరళీకృతం చేసింది. మరణించిన చందాదారుడు పిల్లల ఖాతాల్లో నేరుగా డబ్బు జమ కానుంది. ఇక epfo కొత్త పిఎఫ్ నియమం ఏమిటో తెలుసుకుందాము. మరణించిన వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాల దృష్ట్యా epfo ఇప్పుడు మరణ క్లెయిమ్లను పరిష్కరించే ప్రక్రియను సరళీకృతం చేసింది. కొత్త epfo circular ప్రకారం పిఎఫ్ మొత్తాన్ని ఇప్పుడు మరణించిన సభ్యుని అంటే మైనర్ పిల్లల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తారు. దీనికి ఇకపై గార్డియన్షిప్ సర్టిఫికెట్ అవసరమైతే లేదు. ఇప్పటి వరకు ఒక ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం పిఎఫ్ పెన్షన్ లేదా బీమా మొత్తాలను ఉపసంహరించుకోవటంలో పెద్ద సవాళ్లను ఎదుర్కొంటుంది. వారు కోర్టు నుండి గార్డియన్షిప్ సర్టిఫికెట్ పొందవలసి వచ్చేది. దీనిని ఇతర పత్రాలతో పాటు ప్రాసెస్ చేయటానికి చాలా నెలలు పడుతుంది. ఇది కుటుంబాలకు ఆర్థిక భారాన్ని కలిగించటమే కాకుండా ఆ కుటుంబం కోసం కాళ్ళరిగేలా తిరగటానికి కూడా దారితీసేది. ఇలా కొన్ని నెలల ప్రాసెస్ జరిగేది. దానికి చెక్ పెడుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక epfo సభ్యులు ఏం చేయాలో తెలుసుకుందాము. క్లెయిమ్ మొత్తం సజావుగా విడుదలయ్యేలా చూసుకోవటానికి epfo సభ్యుని ప్రతి బిడ్డ పేరు మీద ప్రత్యేక బ్యాంకు ఖాతాను తెరవాలని నిర్దేశించింది.
పిఎఫ్ బీమా మొత్తం నేరుగా ఈ ఖాతాలలో జమ చేయబడుతుంది. క్లెయిమ్ మొత్తం కూడా జమ అయిన తర్వాత దానిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపసంహరించుకోవచ్చు. epfo ఒక నిర్దిష్ట ఈపీఎఫ్ ఫారం ట్వంటీని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని పిఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవటానికి ఉద్దేశించబడింది. ఈ ఫామ్ను మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. ఇది పిఎఫ్ ఖాతా నుండి తుది క్లెయిమ్ చేయడానికి ఉపయోగపడుతుంది.